నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు కోసం బీసీ సంఘాలు తలపెట్టిన బీసీ సంఘాలు సమాజం ఈ నెల పద్దెనిమిది నెల తెలంగాణ రాష్ట్ర పనులో ఎంఆర్ఎస్ శ్రేణులు ఎస్సీ ఎస్సీ శ్రేణులు అదే సమయంలో అక్రమంలో ఉండబడే సామాజిక న్యాయం కోరే శక్తులన్నీ పనులు చేపడతం చేసే విషయంలో పూర్తి భాగస్వామ్యం కావాలని ఎంఆర్పిఎస్ పక్షాన పోరాటం చేసిన సమయంలో నా బీసీ సమాజం నుంచి నా బీసీ సంఘాల నుంచి ముప్పై ఏళ్ల పోరాటానికి అడుగున అన్నదండలు అందిస్తూ వచ్చారు సహ సహకారాలు అందించారు వివిధ సందర్భాల్లో బుద్ధి కీలక దశ చేసిన సమయంలో బుద్ధిలో భాగస్వాములకు వచ్చారు ఎంఆర్పిఎస్ విజయం సాధించడంలో నా బహీన వర్గాల సంఘాల నేతల కార్యకర్తల ప్రజల సంపూర్ణ సాహసకాలు ఉన్నాయనే విషయాన్ని మేము భాగంగా అభిప్రాయపడుతూ ఇప్పుడు నా బీసీ ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా ప్రస్తుతం ఈ నలభై ఏడు శాతం అయితే రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ అమలు జరగాన్ని ఏ డిమాండ్ అవుతున్నదో ఆ డిమాండ్ను కేవలం ఒక ఎంఆర్పీస్ సంఘంగా బలపరచడం కాదు ఆ డిమాండ్ సాధించే విషయంలో భాగస్వామ్యం అవుతుందని పూర్తి స్థాయిలో రేపు బంధువు విజయవంతం చేయడంలో మా పీసీ సంఘాలతో నేతలతో కార్యకర్తలతో ప్రజలతో మమేకమే నా పీసీ సంఘాల నేతలతో కార్యకర్తలతో ప్రజలతో మమేకమై పనులను సంపూర్ణంగా విజయవంతం చేసే విషయంలో ఎంఆర్పీఎస్ శ్రేణులు తమ వంతు పాత్ర సీరియస్ గా పోషిస్తారని చెప్పి నేను స్పష్టం చేస్తున్నా సీరియస్ గా పనులు చేసే విషయంలో ముందుకు రావాలని శ్రమించాలని చెప్పి ఎంఆర్పీ శరీరంలో పిలుపు కూడా జరుగుతుంది ఇక్కడ ఎంఆర్పీ త్వరగా నా ఎస్సీ ఎస్సీ ప్రజలకు ఎస్సీఎస్సీ సంఘాల నేతలకు కూడా గుర్తు చేస్తున్నారు విజ్ఞప్తి చేస్తున్నారు తెలంగాణ రాష్ట్రంలో మినిమం ఎస్సీఎస్సీల ఉమ్మడి జనాభా ముప్పై శాతం దగ్గరకు వచ్చి ప్రస్తుతం అంతకు ముందు లెక్కల ప్రకారంగానే రాష్ట్రంలో కానీ దేశంలో కానీ జనాభా ఆవాస్యకరంగా రిజర్వేషన్లు అమలు జరిగే చట్టాలు ఉన్నాయి ఈ మధ్య కాలంలో అగ్రపురాల పేదలకు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల పేరుతో తెలంగాణలో రిజర్వేషన్ ప్రతి శాతం అమలు జరుగుతున్నాయి దేశవ్యాప్తంగా ఎక్కడైనా ఎస్సీ ఎస్సీల జనాభా ప్రకారం రిజర్వేషన్ అమలు జరగాలి రాజ్యాంగం జరుగుతున్నది తెలంగాణ రాష్ట్రంలో అగ్రకులాల పేదల పర్సెంట్ ప్రతి శాతం ఉండదు మొత్తం అగ్రకులాల ప్రజలే మినిమం పది శాతం ఉన్నప్పుడు ందులో పేదలు యాభై శాతం వేసుకున్నా ఐదు శాతం రిజర్వేషన్ దక్కాలి పేదలు ముప్పై శాతం ఉన్నా ఒక మూడు శాతం రిజర్వేషన్ దక్కాలి అని అగ్రపురాల పేదల పేరుతో పేదరికానికి మించి జనాభా మించి ఇక్కడ పది శాతం రిజర్వేషన్ ఇప్పుడు ఈ తెలంగాణ గాడ మీద ఈ తెలంగాణ రాష్ట్ర గడ్డ మీద న్యాయబద్ధంగా వివిధ రంగాల్లో న్యాయమైన మాట పొందని ఉమ్మడిగా నా బీసీ సమాజం మాత్రమే న్యాయబద్ధమైన మాట పొందకుండా అన్యాయం కొరస్తున్నది అది అయినా ఉద్యోగ రంగంలో ఇప్పటికే అమలు జరుగుతున్న స్థానిక సంస్థలు అయినా తమ న్యాయబద్ధమైన వాట దక్కలేదు ఈ ప్రకాలం తర్వాత కొన్ని సర్వేల తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సోదరులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చొరవతో నలభై రెండు శాతం రిజర్వేషన్లకు శాసనసభ ఆమోదించింది ఈరోజు తెలంగాణలో ఏ మాట మాట వాస్తవాలు చెప్పుకోవాలనుకున్నప్పుడు ఇవాళ ప్రతి పార్టీ కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్లకు అంగీకరించే పరిస్థితి నింపబడ్డాయి జనాభా తామాస పరంగా చూస్తే యాభై శాతం మించాలి కానీ ప్రస్తుతం తీసుకున్న నిర్ణయం ప్రకారం నలభై రెండు శాతానికైనా అన్ని పార్టీలు అంగీకరించింది ఈ విషయంలో రేవంత్ రెడ్డి గారు ఒక అడుగు ముందటుండి అన్ని పార్టీలతో ఆ నలభై రెండు శాతం రిజర్వేషన్ వేయించుకోవడంలో ప్రస్తుతం అన్ని పార్టీలు నలభై రెండు శాతం రిజర్వేషన్లకు మద్దతు ఇవ్వడంలో ఒక అడుగు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండకున్న ఏ మాట మాట మనం చెప్పుకోవాల్సిన బాధ్యత ఈరోజు తెలంగాణలో ఉన్న ఏ పార్టీ కూడా బీసీ రిజర్వేషన్లను లేదు ఈసారి ఆ రిజర్వేషన్లు అందరు అంగీకరించారు ప్రధాన చర్చ వైపు బీసీ రిజర్వేషన్ల మీదనే ప్రధాన చర్చ వైపు ప్రధాన రాజకీయ నాయకులు ప్రతి రోజు మాట్లాడుకొని ఉంటసింది మాత్రం ముఖ్యమంత్రి గారు అంతేగా తీసు వచ్చారు ఇప్పుడు నేను గౌరవ ముఖ్యమంత్రి వేలపేట గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా ఈ సునాంగేమే అవి సాంకేతిక కారణాలు సాకులో ఏమనగానే మీరు తీసుకున్న నిర్ణయం సాంకేతిక కారణాలు సాకులో ఏమనగానే పోర్టు దీన్ని అధిగమించే దిశగా మీరు మళ్ళీ సుప్రీంకోర్టు వెళ్ళారు దయచేసి గౌరవ రేవంత్ రెడ్డి గారు విజ్ఞప్తిస్తున్నా మీరు తెలంగాణలో నలభై రెండు శాతం రిజర్వేషన్ల విషయంలో అన్ని పార్టీలను నలభై రెండు శాతం రిజర్వేషన్ల మీద మాట్లాడుకునే పరిస్థితి మాత్రం దాన్ని అంగీకరించే పరిస్థితి మాత్రం తీసుకొచ్చారో అంట ముందు కానీ ఇదే స్పిరిట్ తో సుప్రీంకోర్టులో ఇది నిలబడే దిశగా నలభై రెండు శాతం రిజర్వేషన్ నిలబడే దిశగా మీరు మరింత కీలకమైన భూమిక పోషించే విధంగా సుప్రీంకోర్టులో ప్రభుత్వం తరఫున పాత్ర పోషించాలి మనకు తెలంగాణ రాష్ట్రం తీసుకున్న నిర్ణయానికి మద్దతుగా ఈ మధ్య కాలంలో నిన్న మొన్ననే సుప్రీంకోర్టుకు మధ్యప్రదేశ్ ప్రభుత్వం కూడా వెళ్ళింది అక్కడ బీజేపీ ప్రభుత్వమే ఉన్నది సోదరు మోహన్ యాదవ్ యాదవ్ ముఖ్యమంత్రి ఉన్న రాష్ట్రంలో అక్కడ కూడా పీసీ రిజర్వేషన్లు పెంచారు పెంచిన అంశం కూడా అక్కడ కొంత అడ్డకులు ఎదురవుతే సుప్రీంకోర్టులో కూడిన చరిత్ర అందించినట్టుగా పేపర్లో చూస్తున్నాం అంటే తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ఇస్తున్న నిర్ణయాన్ని ఆటోమేటిక్గా మధ్యప్రదేశ్ ప్రభుత్వం కూడా వెళ్ళింది అంటే మనకు అదనం పరంగా అక్కడ పనిచేయడానికి అవకాశం ఉంది సుప్రీం కోర్టులో ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇక్కడ పరిష్కార మార్గాలు రెండు సుప్రీంకోర్టు ద్వారానే పరిష్కారం వెతకాలి పార్లమెంట్ పరిష్కారం తీసుకురావాలి సుప్రీంకోర్టు అయినా పరిష్కారం వెతకాలి అందుకు తెలంగాణ ప్రభుత్వంతో పాటు మధ్య ప్రభుత్వం కూడా దాని మీద దృష్టి పెట్టినట్టుగా కనిపిస్తున్నది సుప్రీంకోర్టు తీర్పు ఏదైనా చిన్నగా అర్థం ఎదురవుతే వెంటనే పార్లమెంట్ ద్వారా పరిశీలించార్లమెంట్ లో కాంగ్రెస్ పార్టీ ప్రధాన ప్రతిపక్ష పార్టీ ప్రధాన ప్రతిపక్ష పార్టీ హోదాలో కనుక ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ మీద గట్టిగా పార్లమెంట్లో పట్టుబట్టబడితే ఈ అంశం పార్లమెంట్ అన్ని రాజకీయ పార్టీలు కూడా తెలంగాణ శాసనసభలో రిజర్వేషన్ అంశం చర్చకు వచ్చినప్పుడు ఇష్టం ఉన్నా లేకపోయినా వాళ్ళ మనసు మొక్కునా మొక్క వాళ్ళు ఎందుకోసం తీసుకున్న నిర్ణయమైనా అందరూ నలభై రెండు శాతం అంగీకరించినట్టుగానే పార్లమెంట్ లో కనుక ఇదే ప్రధాన చర్చగా ప్రధాన ఎజెండాగా పట్టుబట్టగలిగితే ప్రతిపక్ష పార్టీ తెలంగాణ శాసనసభలో అన్ని పార్టీలు సపోర్ట్ కానీ అందరూ కూడా సపోర్ట్ చేయడానికి అవకాశం ఉంది సుప్రీంకోర్టు వైద్య అంశాన్ని నిలబెట్టుకోవడానికి ప్రయత్నాలు ప్రభుత్వం ద్వారా చేయాలి అదే సమయంలో పార్లమెంటు ద్వారా కూడా పరిష్కారం కోసం అన్ని మార్గాలు వెతకాలి ఈ విషయంలో కేంద్రంలో ప్రతిపక్ష పార్టీ హోదాలో ఆ పాత్రను సీరియస్ గా పోషించే విధంగా జాతీయ నాయకత్వాన్ని ముందుకు నడిపించాల్సిన ప్రయత్న గౌరవ రేవంత్ రెడ్డి గారి గుర్తు చేస్తున్నాయి ఇక్కడ మేము భావిస్తున్నాం మేము నమ్ముతున్నాం ప్రధాన రాజకీయ పార్టీలు ఈ విషయంలో నిజమైన బీసీలకు న్యాయం న్యాయమైన మాట దగ్గరనే విషయంలో చిత్తశుద్ధితో కనుక వాళ్ళకు నిజాయితీ కనుక ఉంటే నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు జరగడం భవిష్యత్తులో నలభై రెండు శాతం కాదు జనాభా ప్రకారంగా యాభై శాతం రిజర్వేషన్లు కూడా అమలు జరిగే రోజు రావడం దగ్గరలోనే ఉంటాయి ఇక్కడ నేను బీజేపీ పెద్దలకు విజ్ఞప్తి చేస్తున్నా బీజేపీ పెద్దలకు గుర్తు చేస్తున్నా ఇక్కడ బీజేపీ పెద్దలకు విజ్ఞప్తి చేస్తున్నా బీజేపీ పెద్దలకు నేను గుర్తు చేస్తున్నా ఒకటి నలభై రెండు శాతం తెలంగాణలో స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇవ్వడానికి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టాన్ని మీరు పూర్తిగా శాసనసభలో సమర్పించారు నలభై రెండు శాతం రిజర్వేషన్లు మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి పార్టీ పరంగా కూడా గతంలో కిషన్ రెడ్డి గారు ఇప్పటికే రామచంద్రరావు గారు కూడా తెలంగాణ రాష్ట్ర పార్టీ అధ్యక్షుడి హోదాలో పైన ప్రకటన చేశారు అదే సమయంలో రేపు పద్దెనిమిదో తారీఖు నా నలభై కూడా మా సంపూర్ణ సహకారం మద్దతుంటదని చెప్పి ప్రకటన చేసినట్టుగా రామచంద్రరావు గారు ప్రకటన చేసినట్టుగా వార్తలు ఈ విషయం స్వాగతించదగది ఈ విషయం స్వాగతించదగది నేను బిజెపి పెద్దలకు విజ్ఞప్తి తెలంగాణ శాసనసభలో ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ చట్టానికి సంపూర్ణంగా మద్దతు ప్రకటించారు కనుక ప్రధాన జాతీయ పార్టీ నాయకత్వమే ఈ దేశాన్ని పరిపాలిస్తున్నది కనుక ప్రధాన జాతీయ పార్టీ బీజేపీ పార్టీ నాయకత్వమే దేశాన్ని పరిపాలిస్తున్నది కనుక కేంద్ర నాయకత్వాన్ని ఏమాత్రం ఆయకుండా ఒప్పించి నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు పొందడానికి అవసరం జాతీయ స్థాయిలో బీసీల పర్సెంటేజ్ పెరగడానికి అందుకు యాభై శాతం ఏదైతే అడ్డం వస్తుందని అంటుందో ఆ అభ్యర్థిని అధిగమించడానికి ఖచ్చితంగా పార్లమెంట్లో కేంద్ర ప్రభుత్వం తోటి బిల్లు పెట్టించే దిశగా బీజేపీ పెద్దలు ప్రధాన శుభం తీసుకోవాలని చెప్పి నేను విజ్ఞాపిస్తున్నాను ఇప్పుడు సమస్య పరిష్కారం పార్లమెంటు వైపు పెరిదే సమస్య పరిష్కారం పార్లమెంటు వైపు వెళ్లేది లేదా సమస్య పరిష్కారం సుప్రీం కోర్టు ఎస్సి వంటి ఇక్కడ సమస్య పరిష్కారానికి సుప్రీం కోర్టులో అంశం అన్నప్పుడు గౌరవ పెద్ద ప్రధాన నరేంద్ర మోడీ కాఫీ సులభ చొరవలో కేంద్ర ప్రభుత్వం తరఫున ఎస్సి వంద ఇక్కడ దంగాల నుండి సుప్రీం కోర్టులో అప్డేట్ ఇచ్చారు ఎస్టీ వర్గీకరణ చేసుకున్న అధికారం జడ్జిమెంట్ చెప్పిమెంట్ చేసింది ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న చట్టం మీద సుప్రీంకోర్టు రావబోతున్న సమయంలో మధ్యప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మీద సుప్రీంకోర్టు రావబోతున్న సమయంలో ఇక్కడ ప్రధాన ప్రతిపక్ష పార్టీ కేసు కాంగ్రెస్ తెలంగాణ ఉన్నది దేశాన్ని పార్టీ బీజేపీ మధ్యప్రదేశ్ అధికారులు రెండు రాష్ట్రాలనే బీసీల రిజర్వేషన్ పెంపు కాకుండా చర్చ జరుగుతుంది ప్రధాన చర్చ జరుగుతుంది ఇటువంటి పరిస్థితిలో ఇటువంటి పరిస్థితిలో సుప్రీంకోర్టులో విచారణ జరిగే సమయాన్ని సుప్రీంకోర్టు కేంద్రం తప్పన ఆ యాభై శాతం దీనికి అడ్డు తగలకుండా చూడడం కోసం అఫిడవిట్ దాఖలు చేయగలిగితే అక్కడ సానుకూలమైన నిర్ణయం తీర్పు రావడానికి అవకాశం ఉండలేము అవసరం అనుకుంటే పార్లమెంట్ లో బిల్లు వైపు నడిపించడానికి మీరు చొరవ బిల్లు ఆమోదం పొందుతుంది కాబట్టి ఈ విషయంలో తెలంగాణ బీజేపీ పెద్దలు తెలంగాణ బీజేపీ ఒకవైపు మధ్యప్రదేశ్ ప్రభుత్వం బీజేపీ చేయబోతుంది కోర్టులో ఇక్కడ తెలంగాణలో బిజెపి పెద్దలు శాసన సమర్థించారు బయట సమర్థిస్తున్నారు మందులు సమర్పిస్తున్నప్పుడు ఈ సమస్య పరిష్కారానికి కేంద్ర ప్రభుత్వం ఏ చొరవ తీసుకోవాలో ఏ చొరవ తీసుకోవాలో అవసరం ఉండే పార్లమెంట్ ఏ చొరవ తీసుకోవాలో ఆ విధంగా చొరవ విధంగా తెలంగాణలో బిజెపి పెద్దలందరూ కలిసి దీన్ని కేంద్ర ప్రభుత్వం దృష్టికి బీజేపీ జాతీయ నాయకుల దృష్టికి తీసుకురావాలని చెప్పి నేను విజ్ఞప్తి ఒక మాట చెప్పాలంటే నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఆ అమలు కోసం మద్దతు ఇచ్చే ప్రతి ఒక్కరూ ఆ అమలు జరగడం కోసం వాళ్ళ వాళ్ళ ప్రత నిజాయిత పోషించాలని కోరుకుంటున్నారు అందరూ ఒకే పాత్ర పోషించడం అక్కడ కాంగ్రెస్ పార్టీ ప్రధాన ప్రతిపక్ష పార్టీ అయినా అది బిల్లు పెట్టకపోవచ్చు కానీ బిల్లు పెట్టమని చెప్పి సీరియస్ తీసుకోవచ్చు ఇక్కడ బిల్లుకు మద్దతుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నిర్ణయానికి బీజేపీ కూడా మద్దతుంది కానీ బిల్లు పెట్టే శక్తుల మీద అక్కడ బీజేపీ అక్కడ బీజేపీ బిల్లు బిల్లు పెట్టవచ్చు కాబట్టి ఎవరి పాత్ర వాళ్ళు పోషించగలిగితే కొన్ని దశాబ్దాలుగా నా కేసు ప్రజల ఆకాంక్ష ఆవేదనగా మారిపోయిందని నిన్న కాక మొన్న ఎన్నికల ముందు ఎన్నో ఆశలతో ప్రతి గ్రామంలో బీసీ రిజర్వేషన్లు అమలు జరిగేటువంటి గ్రామంలో నా బీసీ ప్రజలు ఎంతో ఆకాంక్షలు చూశారు కానీ వాళ్ళ ఆకాంక్షల మీద స్టే అనేది నీవు జరిగినట్టు కలిగింది ఇట్లాంటి పరిస్థితిలో ఎవరి పాత్ర వాళ్ళు పోషించగలిగితే తప్పకుండా ఈ అంశాన్ని పరిష్కరించడం పెద్ద సమస్య కాదని కూడా మేము భావిస్తున్నాం మైనార్టీలు ప్రవేశపెట్టినప్పుడు అన్ని పార్టీలు సపోర్ట్ చేసినాయి ఈ డబ్ల్యూఎస్ బిల్లు ప్రవేశపెట్టినప్పుడు అన్ని పార్టీలు సపోర్ట్ చేసినాయి మహిళా నరేంద్ర మోడీ గారు గౌరవ నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం ఆ రెండింటితో పోల్చుకుంటే అత్యంత వెంటబడ్డ వర్గాల బలిగిన వర్గాల ఆవేదన ఆకాంక్ష న్యాయం ఆవేదన ఆకాంక్ష న్యాయం విధంగా తప్పకుండా బీజేపీ పెద్దలు ప్రధాన చలవు తీసుకోవాలని కోరుతున్నా ఇకే బీఆర్ఎస్ పెద్దలు కూడా ఒక పార్టీ ఇది చేయలేదు చేసిన ఈ నలభై రెండు శాతం నిలబెట్టడానికి కూడా ఒక రూట్ మ్యాప్ వేసుకొని ఒక విలువైన సూచనలు ఇవ్వాలని ఓడిపోతే ఒక జీర గెలిచి ఒక తీర్గా కాకుండా ఓడిపోతే ఒక ఒక తీరుగా కాకుండా నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు కోసం ఒక విలువైన సూచన ఏమించి దీన్ని నిలబెట్టడానికి ప్రయత్నం ఒక రూట్ మ్యాప్ న్యాయవాదం చేసుకోవాలని చెప్పి నేను బీఆర్ఎస్ ప్రజలకు విజ్ఞాపిస్తున్నాను కాకపోతే అది మూడో పాత్ర వహించాల్సి వస్తుంది తెలంగాణ ఎందుకంటే కేంద్రంలో ఇక్కడ ప్రధాన ప్రతిపక్షం కావచ్చు కానీ సుప్రీం కోర్టుకు ఒక బహిరంగంగా నివేదిక ఇవ్వాలంటే కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి పార్లమెంట్లో బిల్లు పెట్టాలంటే కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి అట్లనే ప్రధాన ప్రతిపక్ష పార్టీ ఈ విషయంలో పట్టుబట్ట పట్టడానికి అవకాశం ఉంది మీ పాత్ర నా మాత్రమే ఉద్యమం న్యాయం కాబట్టి ఆ న్యాయమైన ఉద్యమానికి న్యాయవాదానికి పాత్ర పోషించాలి ఎవరి పాత్ర వాళ్ళు పోషిస్తే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇప్పుడే కాదు భవిష్యత్తులో పెరిగి మనం జరగడానికి అవకాశం ఉంటుంది ఏ యాభై శాతం రిజర్వేషన్ లో చెప్పి ఏ అడ్డైకో మాట్లాడుతున్నారో ఒకసారి నలభై రెండు శాతం రిజర్వేషన్ తోతే అడ్డైకి కోరిపోయినట్టే అది నలభై రెండు శాతం కూడా ఆగడానికి అవకాశం లేదు భవిష్యత్తులో జనాభా ప్రకారం రిజర్వేషన్ మరింత పెరగడానికి అవకాశం ఉంటుంది అదే వరకు నష్టం కాదు ఇప్పటికే నష్టపోయిన నా వలన వర్గాలకు న్యాయం జరగడానికి అవకాశం ఉండదు

కళాపాత్ర పోషించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ ఈ బంధం ఏర్పడం చేసి విషయంలో నా బీసీ సంఘాలతో మమేకం అవుతాం నేతలతో మమేకం అవుతాం కార్యకర్తలతో మమేకంతో హైదరాబాద్ నుంచి మొదలుకుంటే క్షేత్రస్థాయి గ్రామ స్థాయి వరకు ప్రజలతో కూడా మమేకమై ఎంఆర్ఎస్ సొరవ చేసుకుని ఎస్సీ సంఘాలను పూర్తిగా కట్టాలి అదే సమయంలో బీసీ ప్రజలతో సంఘాలతో మమేకమై సంపూర్ణ బంధ ఏర్పడం చేయడం మీద మేము ప్రధాన పాత్ర పోషిస్తామని చెప్పి నేను గుర్తు చేస్తున్నాను పిలుపు 네. 네. 가비 마기브. 신도고 신도고 신도고. 신아빠야. 나 슬라. 라이트. 오케